అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. Nandyal జిల్లాలో జరిగిన ఉగాది ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి బిసి జనార్దన్ రెడ్డితో పాటు ఉన్నతాధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించిన కార్యక్రమాలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి.
నంద్యాల జిల్లా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా సాంప్రదాయబద్ధంగా కూడా ఈరోజు ఉగాది యొక్క సంబంధించినటువంటి ఉత్సవాలు చేసుకుంటా ఉన్నాం. గతంలో ఇదంతా కూడా మరుగున పడిపోయి ఐదు సంవత్సరాల కాలంలో ఎవరు కూడా ఈ ఉత్సవాలను ఎప్పుడు కూడా నిర్వహించలేదు. అయినా మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలుగు సాంప్రదాయం ఉందో ఆ సాంప్రదాయాల ప్రకారం అందరినీ కుటుంబాలను, ఈ యొక్క అధికారులను, ప్రేక్షకులను, ప్రజలను అందరినీ ఒక చోటకు చేర్చి ఈ సాంప్రదాయాలు ఎప్పుడు కూడా మరుగున పడవద్దు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు చిన్నారుల డ్యాన్సులు అయితేనేమి, తర్వాత సంగీతాలు అయితేనేమి అందరినీ ఆదరించుకోవడం, ఒకరిని ఒకరు గౌరవించుకోవడం. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఇంతమంది కుటుంబ సభ్యుల మధ్యన ఈరోజు నేను గడపడం నాకు చాలా సంతోషంగా ఉంది. రేపు రాబోయే కాలంలో కూడా రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలి. ఈ ఉగాది పండుగ రోజు కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాము. మా జిల్లాతో పాటు రాష్ట్రం అంతా కూడా బాగు చేసుకొని మళ్ళీ ఈరోజు సంక్షేమము, అభివృద్ధి రెండూ జరుగుతూ అందరం కూడా సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటా ఉన్నాం.